Visakha steel plant joint action committee ఏర్పాటు చేసినటువంటి ఈ మీటింగ్లో బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఇటీవల కేంద్రం ప్రకటించినటువంటి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల ఆర్థిక సహకారం ఈ స్టీల్ ప్లాంట్కి ఒక గొప్ప అవకాశంగా మేము ప్రసాదించామని చెప్పి ప్రధానితో పాటుగా అమిత్ షా, చంద్రబాబు నాయుడు అందరూ కూడా ప్రచారం చేసుకుంటున్నారు. వాస్తవానికి ఈ సహాయం అనేటువంటిది చిత్తశుద్ధితో చేసినటువంటి సహాయంగా మేము భావించటం లేదు. ఇది స్టీల్ ప్లాంట్ రివైవల్కి కొంతవరకు ఉపయోగపడుతుంది తప్పితే వాస్తవానికి ఈ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరించకుండా కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్య ఆధ్వర్యంలోనే ఆధీనంలో ఉంచుకోవటానికి దీన్ని లాభాలు తీసుకుని నడపాలనే ఉద్దేశం ఏమైనా ఉంటే ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్కి ఇనప ఖనిజ గనుల్ని కేటాయించాల్సిన అవసరం ఉన్నది. ఈ చిన్న విషయాన్ని మరి కేంద్ర ప్రభుత్వాన్ని కానీ, ప్రధాని కానీ, ముఖ్యమంత్రి కానీ తెలియని విషయం కాదు. ఇది కావాలనే దాటేస్తున్నటువంటి విషయం. దీ ఒక్కటే అంశం చాలు, వీళ్ళు ఇచ్చినటువంటి ఈ ఆర్థిక సహాయం ఈ స్టీల్ ప్లాంట్ని శాశ్వతంగా ప్రైవేటీకరణ జరగకుండా ఆపడానికా లేదా తాత్కాలికంగా వాయిదా వేయటానికి అనేటువంటి అనుమానాలు తావిస్తున్నటువంటి అంశం. కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని అలాగనే ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి మేము చేస్తున్న డిమాండ్ ఏంటంటే, స్టీల్ ప్లాంట్ నిజంగా నిలబెట్టాలనుకుంటే గనులు కేటాయించండి. అదేవిధంగా దీన్ని పూర్తి సామర్థ్యంతో పనిచేయడానికి సరైనటువంటి యాజమాన్యాన్ని మీరు నిర్మ నియమించండి. ఎందుకంటే ఇప్పుడు దాకా కార్మికులు వలనే స్టీల్ ప్లాంట్ నష్టం వచ్చిందని చెప్తున్నారు. అది కేవలం కట్టుకోదా. వాస్తవానికి ఈ కేంద్ర ప్రభుత్వం పంపించినటువంటి ఈ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చినటువంటి డైరెక్షన్ ప్రకారం ఈ స్టీల్ ప్లాంట్ని చంపేయటమా లేదా నిర్వీర్యం చేసి ప్రైవేట్ వాళ్ళకి అమ్మేయటం అనేటువంటి ఒక ఎజెండాతో పనిచేసినటువంటి మేనేజ్మెంట్ని మీరు కేంద్రం నుంచి దిగుమతి చేసి ఈ స్టీల్ ప్లాంట్ని అధోగతి పాలు చేశారు. మరి నీకు మీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడైనా సరే సరైనటువంటి మేనేజ్మెంట్ని ఏరి కోరి ఇక్కడ ఈ స్టీల్ ప్లాంట్ని గతంలో లాగానే లాభాల బాట పట్టేటువంటి విధంగా నడిపించేటువంటి దాన్ని మీరు ఏర్పాటు చేయండి. అలా పట్టించినటువంటి పరిస్థితుల్లో యాజమాన్యం మీద చర్య తీసుకోవాల్సిన బాధ్యత మీది. లేదనుకుంటే మీరే కావాలని చెప్పి పనికి మాలిన యాజమాన్యాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మళ్ళా దీన్ని నష్టాలు పాలు చేసి మళ్ళా కార్మికుల మీద దీన్ని నెట్టేసి ఆ తర్వాత ఇది ప్రైవేటీకరణకి ఆపేటువంటి విషయం కాదని చెప్పేసి మీరు ప్రజలకి ఏదో విధంగా మభ్యపెట్టి నచ్చచెప్పడానికి ప్రయత్నం చేస్తున్నట్టు అర్థమవుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వ యాజమాన్యంలో ఉన్నటువంటి ఈ సంస్థని కేంద్ర ప్రభుత్వమే బాధ్యత వహించి నడపాలి. దానిలో జరుగుతున్నటువంటి నష్ట కష్ట నష్టానికి కూడా కేంద్ర ప్రభుత్వమే మరి బాధ్యత వహించాలి. మరి కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో నడుపుతున్నటువంటి ఒక ప్రభుత్వ యాజమాన్యంలో నడుస్తున్నటువంటి ఒక స్టీల్ ప్లాంట్ ఒక సంస్థలో ఉద్యోగులకి జీతాలు ఇవ్వలేదంటే అది మీకు సిగ్గుచేటు కాదా? కేంద్ర ప్రభుత్వానికి, బీజేపీ ప్రభుత్వానికి సిగ్గుచేటు కాదా అది? ఈ ప్రైవేట్ కంపెనీల వాళ్ళే వాళ్ళు జీతాలు ఇస్తూ ఉన్నారు. నువ్వు గవర్నమెంట్ నడుపుతున్నట్టు గొప్ప గవర్నమెంట్ అని చెప్తున్నాను, కనీసం ఉద్యోగులకి జీతాలు లేనటువంటి గవర్నమెంట్ నీదేం గవర్నమెంట్? కనీసం అలాంటి ఆలోచనలు మీకు రారా? అంటే ప్రైవేట్ కంపెనీల కంటే అధ్వానంగా నడిపేటువంటి పరిస్థితి సెంట్రల్ గవర్నమెంట్ ఎందుకు తీసుకుంటుంది? కావాలని చేస్తున్నటువంటి విషయాలు తప్పితే. కాబట్టి కార్మికులు ఏదో రకంగా ఇబ్బంది పెట్టి మాకు ప్రైవేట్ యాజమాన్యం అయినా పర్లేదు, ప్రభుత్వ యాజమాన్యం పర్లేదు, మా జీతాలు వస్తే బాగుండని చెప్పేసి అనిపించే విధంగా వాళ్ళని మానసికంగా ప్రిపేర్ చేసి దీన్ని ప్రైవేటైజ్ చేయాలనే ఉద్దేశంతో తలపెట్టేటువంటి విషయమే కానీ వాస్తవానికి వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా ఆపడానికి నిధులు లేక కాదనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ వెంటనే కార్మికులందరికీ జీతాలు ఇవ్వాలి. అలాగనే మంచి యాజమాన్యాన్ని తీసుకుని వచ్చి లాభాల పాటలు పట్టే విధంగా ఈ దీన్ని నడపాలి. అలా నడపని పరిస్థితుల్లో బాధ్యత కేంద్ర ప్రభుత్వం మరి ప్రధానమంత్రి మోడీ గారు దీన్ని బాధ్యత వహించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఎప్పటికి కూడా ఈ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరించడానికి బహుజన సమాజ్ పార్టీ మేము ఒప్పుకోము. దానికోసం ప్రజలందరినీ కూడా, ఎందుకంటే ఈ ప్రజల ఆస్తి ఇది, ఈ ప్రజలు ఆస్తి ప్రజలకి ఉపయోగపడేటువంటి విధంగానే ఇది ఉండాలి. కానీ ఏదో కొంతమంది కార్పొరేట్ శక్తులకి అతి చారు కారు చౌకగా అమ్మేసి ప్రజల ఆస్తులను వాళ్ళు తకలపరచడానికి బహుజన సమాజ్ పార్టీ చూస్తూ ఊరుకుండదని చెప్పేసి దీన్ని ప్రజల యొక్క ఉద్యమంగా దీన్ని ఖచ్చితంగా తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.